ఆమేన్, హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లార్డ్. కూడి వచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అంశం ఏంటనగా, ధనం పట్ల నీ వైఖరి ఏంటి అనే అంశం మీద మనం మాట్లాడతాం. రాసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ధనం పట్ల నీకున్నటువంటి వైఖరి ఏంటి, నీ ఆలోచన ఏంటి, నీ తలంపులు ఏంటి, ఎలా నీవు దాని పట్ల కలిగి నడుచుకుంటున్నావు అనేటువంటి అంశము మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మీ యొక్క మరి పెన్ను, ఒక నోట్బుక్ తీసుకుని ప్రతి ఒక్కరూ ఈ రిఫరెన్స్ రాసుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే దేవుడు మరి 3 దినాలు ఉపవాసంలో మరి మొదటి దినము నిన్న అయింది, రెండవ దినం ఈరోజు. దేవుడు మరి ఎంతగా గొప్పగానో మరి సంఘాన్ని దీవిస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకి మనము కృతజ్ఞులు ఉన్నాం. ప్రతి ఒక్కరము కూడా ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి ధనం పట్ల నీకున్నటువంటి వైఖరి ఏమిటనే దాని విషయంలో మనం మాట్లాడదాం. రోమాపత్రిక 13వ అధ్యాయము 8వ వచనం.
రోమా.
రోమాపత్రిక 13వ అధ్యాయం 8వ వచనం, 13:8.
ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు.
ఒకనినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు.
పొరుగువానిని ప్రేమించువాడే
పొరుగువానిని ప్రేమించి వాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు.
ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒకనినొకడు ప్రేమించుట విషయంలోనే తప్ప మరి ఏమి ఎవరికి అచ్చి ఉండవద్దు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, మనం ధనం పట్ల మనం ఏ వైఖరి కలిగి ఉన్నాం, ఏ ఆలోచన కలిగి ఉన్నాం, మరి ఏదైతే మనము కోరుకుంటున్నామో, ఏ ఆలోచనలు అయితే మనం కలిగి ఉన్నామో దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈ లోక సంబంధం అనేది ఏది కూడా మనకి సొంతం కాదు. కాబట్టి మనం ఇక్కడ చదివిస్తున్న మాట అండి, ఒకనినొకడు ప్రేమించడం విషయంలో తప్ప మరి ఏ విషయంలో కూడా ఎవరికి కూడా మీరు అచ్చి ఉండవద్దు.
మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు.
అయితే పొరుగు వానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రం.
ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చు.
నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించకపోతే ఈ కార్యక్రమంలో, ఈ వాగ్దానము, దేవుని యొక్క మాటను నెరవేర్చగలుగుతావా? నెరవేర్చలేవు. నన్ను ద్వేషించి, నన్ను అవమానించి, నన్ను బాధపెట్టి, లేకపోతే మాటలతో నిందించి, నన్ను ఇదిగా, నన్ను వింతగా, లేకపోతే ఒకరిని ప్రేమించి ఒకరిని దూషించి ఆ రీతిగా నువ్వు ఉండటం వల్ల నీవు దేవుని మాటను నెరవేర్చగలుగుతావా? నువ్వు నెరవేర్చలేవని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకనే నీ పొరుగు వారిని నీవు ప్రేమించడం తప్ప అంతకు మించి ఏ విషయంలో కూడా నీవు అచ్చి ఉండొద్దు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనల గ్రంథం 90 అధ్యాయంలో చూద్దాం. కీర్తనల గ్రంథము 90 అధ్యాయము 1-2 వచనాలు.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అందుకని ధనం పట్ల ఉన్నటువంటి నీ వైఖరి ఏమున్నది ఇక్కడ ఈ లోకంలో? నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? ఏ వైఖరి కలిగి ఉన్నావు నువ్వు? ఇక్కడ చెప్తున్నాడు, మన ప్రభువే తరతరములకు మనకు ప్రభువే నివాస స్థలమై ఉన్నాడంట. ఆయనే మనకు నివాస స్థలం, నిత్యము నివాసమై ఉన్నాడైన నివాస స్థలమై ఉన్నాడు. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపే యుగ యుగములు నీవే దేవుడవు.
దేవుడవు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువే మనకు తరతరములకు ఏమై ఉన్నాడు? మాకు నివాస స్థలమై ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. అదే మత్తయి సువార్తలో కూడా ఒక మాట సెలవిస్తున్నాడు. 6వ అధ్యాయం 19లో 19-21 వరకు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన ప్రభువే మనకు నివాస స్థలమైనాడు కనుక భూమి మీద మనం ఏమి కలిగి ఉండకూడదు? ధనము కలిగి ఉండకూడదు, కూర్చుకొనకూడదు అని దేవుడు సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 21 వరకు.
భూమి మీద
భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు.
మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు.
అవును.
పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. అచ్చట చిమ్మెట అయినను తుప్పునైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. నీ ధనమెక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును. దేహమునకు దీపం.
చాలు చాలు. చూడండి, మీ ధనము ఎక్కడుండునో మీ హృదయం అక్కడుంటుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడ ధనము కూర్చుకోవాలి? నీ వైఖరి ఎక్కడుంది? నీ ఆలోచన ఎక్కడుంది? నీ తలంపు ఎక్కడున్నది? భూమి మీద ఉన్నదా? ఆకాశం అందున్నదా? ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు అని స్పష్టంగానే దేవుడు సెలవిస్తున్నాడు.
అంటే మీకు అయ్యో నేను ముసలివాడిని అయితాను కదా, అప్పుడు నాకు ఎవరు చూస్తారు, ఎవరు నన్ను ఆదుకుంటారు, ఎవరు నన్ను కాపాడుతారు, ఎవరు నాకు తోడై ఉంటారు, అయ్యో ధనం ఉంటే కదా వస్తారు అని చెప్పేసి మన ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచనలన్నీ పనికిరావు. ఎందుకంటే రేపు ఏమి సంభవించినో నీకు తెలియదు కనుక నువ్వేం చేయాలి? నీ ఇల్లును నీవు చక్కబెట్టుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. నీ ఇల్లు చక్కబెట్టుకోవాలి.
హల్లెలూయా.
ధనం కాదు నువ్వు చక్కబెట్టుకునేది, ధనం కాదు నువ్వు కూడ్చుకునేది. ఒకవేళ ధనం గిని కూడ్చుకుంటే ఇక్కడ చిమటయు తుప్పును తినివేయును, దొంగలు వచ్చి కన్నం వేసి దొంగిలిద్దరు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఒకవేళ ఇక్కడ కూర్చుకుంటే దొంగలు వస్తారు, దోచుకుని వచ్చి అది కన్నమ్మ వేసి దోచుకుని పోతారు అని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే నువ్వెక్కడ కూర్చుకోవాలి? పరలోకమందే మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ధనం పట్ల ఇప్పుడు నీ వైఖరి ఒక నిర్ణయము ఈ రోజు నుంచి నీకు రావాలా. నీ వైఖరిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలా. ఈ లోకంలో అంటూ నువ్వేది కూడా దేనిని సమకూర్చుకోని అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చిమిటియు తుప్పును అది ఏం చేస్తుంది? తినివేస్తుంది, తుప్పు పట్టిపోతుంది. దానివల్ల నీకు ప్రయోజనం లేదు. అందుకే పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమటి అయినను తుప్పు అయినను దానిలో తినివేయదు, దొంగలో కన్నమ్మ వేసి దొంగిలేరు.
కన్నము
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ 21లో మీ ఆ ధనము ఎక్కడ ఉంటుందో మీ హృదయము కూడా అక్కడే ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగే 34 వచనంలో కూడా చూస్తే 6:34.
రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును.
అంటే ఆ సంగతుల గురించి అదే చింతిస్తుందంట, నీవు చింతించొద్దట అని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. అలాగే 33 కూడా చూడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి.
ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి. నువ్వు ఖాళీగా ఉండి సమయాన్ని వ్యర్థంగా పాడు చేస్తున్నావేమో, వ్యర్థమైన ఆలోచనలు కలిగి వ్యర్థమైన తలంపులు కలిగి అయ్యో రేపు ఏమవుతుందో రేపు ఏమి సంభవించునో అని చెప్పేసి నువ్వు చింతిస్తున్నావేమో. ఆ చింత వలన నీకు శ్రమలు తప్ప నీవు మూరెడు ఎక్కువ చేసుకోలేవని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే రేపటి గురించి నువ్వు చింతపడకు, చింతపడకుడి. రేపటి సంగతులు రేపటి దినము దాని సంగతులను గురించి చింతించు.
దాని సంగతులను గూర్చి చింతించును.
దాని సంగతుల గురించి అది చింతిస్తుందంట. నీవు చింతించకని దేవుడు సెలవిస్తున్నాడు. ఏ నాటికీడు ఆనాటికి చాలు.
ఆనాటికి చాలు.
నువ్వు ఒప్పుకోవాలా? ఏ నాటికీడు ఆనాటికే చాలని నువ్వు నీ దేవుని సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టాలా. సామెతల గ్రంథము 27:1 చూద్దాం. అది కూడా అక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, రేపటి దినమును గురించి అతిశయింపవద్దు, అతిశయింపకము. ఏ దినమును ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు 27:1 తీద్దాం.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రేపటి గురించి నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? చింతింపకూడదు. రేపటి సంగతులు ఆ దినమున అది చూసుకుంటది, దాని గురించి నువ్వు ఆలోచించుకో కదా. ఆలోచించి నువ్వేమో ఎక్కువ తక్కువ చేసుకోలేదని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి దేవుడు సెలవిస్తున్నటువంటి ఈ మాటను బట్టి దేవునికి మహిమ, మనకు దేవుని యొక్క ఆత్మ ప్రభావము కుమ్మరించబడాల. మన ఆత్మ, మన హృదయం మారు మనసు పొందాల. మారు మనసు లేకపోతే ఎన్నటికీ దేవుని రాజ్యంలో మనము చేర్చుకోలేము. ఆయన మాటలకు మనము విధేయత కలిగి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు మాట తప్పని దేవుడు, కార్యం జరిగించే దేవుడు. రేపటి దినముల గురించి అతిశయింపకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు బిడ్డ అని దేవుడు సెలవిస్తున్నాడు.
తెలియదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు 11:28 కూడా చూద్దాం. సామెతలు 11:28.
ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు.
ఆమేన్. ధనము నమ్ముకున్న వారు ఏమైపోతారంట? ఏమైపోతారు? ఆనాడే పాడైపోతాడంట.
పాడైపోవును.
ఆనాడే పాడైపోతాడు. ధనమును నమ్ముకుంటున్నావేమో, ప్రజలను మోసం చేస్తున్నావేమో, నేను సేవకుని, నీ సేవ టైపానికి వచ్చాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావేమో. ఒకవేళ నేను దేవుడు నమ్మేనని వాళ్ళు వీళ్ళు మోసం చేస్తున్నావేమో, ఆ పనులు చేయాలి, ఈ పనులు చేయాలి, చర్చిలు కట్టాలి, లేకపోతే నేను పరిచర్య చేస్తాను, నాకు అది లేదు ఇది లేదని ప్రజలను మోసం చేస్తూ ఉండొచ్చు కూడా. చూడండి, ఏదైతే నువ్వు నమ్ముకుని వచ్చినావో, ఏ ధనమునైతే నువ్వు నమ్ముకుంటున్నావో, ఏ ధనం కోసమైతే నువ్వు అబద్ధాలు ఆడుతున్నావో, ఏ ధనం కోసమైతే ప్రజలను మోసం చేస్తున్నావో, ఆనాడే నువ్వు నశించిపోతావని తప్పుగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా ఉండమని. నీ నీతిమంతులు సిగురు వలె వృద్ధి నొందుతారు. నీతిమంతులు సిగురు వలె వృద్ధి. ఎప్పుడైనా చూసావా? సిగురు పడతాం చూసావా? ఎంత వైఖరి కలిగి ఉంటుందో, అది ఎంత వైఖరిగా మనకు కనబడుతుందో. ఆ సిగురు వలె నువ్వు వర్ధిల్లుతావు. ధనం చూసి నువ్వు భంగపడుతున్నావేమో, ఆ ధనమే నిన్ను రోజు ఏం చేస్తుంది? దేవుడు సెలవిస్తున్నాడు. పేతురుతో అంటాడు కదా ఒకనాడు, ప్రభువైన యేసుక్రీస్తు పట్టుకొనడానికి బంట్రోతులు వచ్చినప్పుడు ఆయన ఒక వరలో ఉన్నటువంటి కత్తెని దూసి నరికినప్పుడు, ఆ చెవిని నరికినప్పుడు అప్పుడు అంటాడు, ఏమంటాడు? ఇదిగో నువ్వు దేనితో అయితే పట్టుకున్నావో దానితో నేను నశించిపోతావు అంటున్నాడు. నీవు ఏ వైఖరి అయితే కలిగి ఉన్నావో దానితోటే దేవుడు నీకు సమాధానం ఇస్తాడు, శాంతినిస్తాడు. నీవు దేన్నైతే నమ్ముకున్నావో అదే ధనము నిన్ను పాడు చేస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను సువార్త 1వ యోహాను 3వ అధ్యాయము 16, 17 వచనం చూద్దాం. లాస్ట్ ప్రకటనకు ముందుండి యూదాకు ముందుంటుంది చూడండి. యూదా పత్రిక ముందు అధ్యాయం 3వ అధ్యాయం.
మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవుని పిల్లలమే, కానీ దేవుని పిల్లలమని మనం చెప్పుకుంటున్నాము, మనం తిరుగుతున్నాము, కానీ లోకము దానిని ఎరగలేదు. దేవుని పిల్లలేంటి? నువ్వు పలానాయన కుమారుడు కదా, పలానాయన కుమార్తె కదా అని యేసుక్రీస్తు వారిని కూడా అంటున్నారు. అవును, ఇంకా ఆయనకి సహోదరులు సహోదరులు ఉన్నారు కదా, ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఇంత జ్ఞానము? ఈయన ఎవరు? పలానా యోసేపు కొడుకే కదా, మరియ కుమారుడే కదా, మరి ఎందుకు ఈయన జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈయన ఏమి ఇంత తెలివి, ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందని ఆశ్చర్యపోవడం కూడా మనం చూస్తున్నాం. మనం దేవుని పిల్లలమని అన్నట్లు తండ్రి మన కంటే ప్రేమ అనుగ్రహించెను. చూడుడి, మనము దేవుని పిల్లలమే.
పిల్లలమే.
ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరగదు, ఏలయనగా అది.
లోకము మనలను ఎరగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు.
ఆమేన్, హల్లెలూయా. రెండవ వచనంలో కూడా చూస్తే, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాం.
హల్లెలూయా. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనం ఇంకా ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షపడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము, కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము.
మనమింకా ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతము గనుక ఆయనను పోలి ఉందమని ఎరుగుదుము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఒకనాడు మనం చూస్తాం, ఆయన పోలి ఉన్నామని అప్పుడు మనం తెలుసుకుంటాం. అప్పుడు చూద్దాం, ఆది కాండంలో చూస్తే మరి ఆది కాండంలో దేవుడు మొదటి అధ్యాయంలోనే మనం చూస్తాం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం మొదటి అధ్యాయం.
మొదటి అధ్యాయము 26వ వచనం. ఆది కాండము మొదటి అధ్యాయం 26వ వచనం.
దేవుడు స్వరూపమందు మన పోలిక నరులను
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
వారు సముద్రపు
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురని.
ఆకాశ ఏలుదురుగాకనియు పలికెను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు మన స్వరూపమందు మనల్ని పోలిక చొప్పున నరులను చేయుదుము అని దేవుడే మనల్ని ఆయన పోలిక చొప్పున మనల్ని ఆయన చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా.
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 ఇక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయం 2వ వచనంలో కూడా చూద్దాం. 2వ వచనం, యేసుక్రీస్తు యోహాను సువార్త మొదటి యోహాను 4వ అధ్యాయం 2వ వచనం, యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఆత్మ అయితే దేవుణ్ణి ఒప్పుకుంటుందో అది దేవుని సంబంధి. ఏ ఆత్మ అయితే ఒప్పుకోలేదో అది దేవుని సంబంధి కాదని దేవుడు సెలవిస్తున్నాడు. యోహాను కీర్తన గ్రంథము 41 1 నుంచి 4 వచనాలు చూద్దాం. కీర్తనలు 41వ అధ్యాయం, కీర్తన 41వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
ఆపత్కాలమందు వానిని తప్పించును.
ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
యెహోవా
యెహోవా వానిని కాపాడి బ్రతికించును.
బ్రతికించును. భూమి మీద
భూమి మీద వాడు ధన్యుడగును.
వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
బీదలను కటాక్షించాలంట. అలాంటి వారు ఏమైతారంట? ధన్యులు. ఆ ఆత్మ ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
యెహోవా వానిని తప్పించును,
యెహోవా వానిని కాపాడి బ్రతికించును.
కాపాడి బ్రతికించును.
ఏం చేస్తారంటే యెహోవా వానిని కాపాడి బతికించును.
వానిని బ్రతికించు.
అలాగే మనము కీర్తనల గ్రంథంలో కూడా మన దేవుడు సెలవిచ్చాడు. కీర్తనలు 121 తీద్దాం. కీర్తనలు 121.
చదువుదాం, 1 నుంచి చదువుదాం.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునకడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు.
ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
అపాయమును రాకుండా కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును.
నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనము కొండల తట్టు మనము మన కన్నులు ఎత్తి దేవుణ్ణి ప్రేమించి ప్రార్థన చేస్తూ ఉండాలి. ఏది ఈ లోకంలో ఆశపడుతున్నావో, నీ వైఖరి ఏమైనదో, నీ ఆలోచన ఏమైనదో, నీ తలంపులు ఏమైనదో దేవుడు మనకి స్పష్టంగా ఈరోజు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
ఎత్తుచున్నాను.
యెహోవా యొద్ద నుండే నాకు సహాయం కలుగుతుంది.
యెహోవా సహాయము కలుగును.
ఎవరైతే నిజంగా యేసుక్రీస్తుని మనం ప్రేమిస్తున్నామో, మరి ఆరాధిస్తున్నామో, ఆయనను మనం మన నిమిత్తము తన ప్రాణమును ఎవరైతే చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 2వ వచనం. 1వ యోహాను సువార్త, 1వ యోహాను.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది.
యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఒప్పుకొనును.
ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు.
కిందకి చదువు.
దీనిని బట్టియే దేవుని ఆత్మను మీరెరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే అది లోకములో ఉన్నది. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు వారిని జయించి ఉన్నారు.
మీరు వారిని ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
ఇప్పుడు ఈ లోకం మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఇప్పుడు వానిని మనం ఏమైనా జయించాం. లోకాశ, నేత్రాశ, జీవితంబము ఇవన్నిటినీ కూడా మనం ఏమైనాము? జయించి ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
తిమోతికి రాసిన పత్రిక 1వ తిమోతి 6వ అధ్యాయం 17వ వచనం, 17 నుంచి 19 వరకు. 1వ తిమోతి 6వ అధ్యాయం.
వచ్చిన
17, 19. 1వ తిమోతి.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఇంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైనటువంటి ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించాడు దేవుడు.
సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము.
స్థిరమైనటువంటి దాని కొరకు మీరు, అస్థిరమైనటువంటి దాని కొరకు కాదు. మీ ధనము గురించి మీరు గర్వించకండి, గర్వపడకండి. మీకు ధనం ఉన్నదని ఇది స్థిరమైనది కాదు. స్థిరమైన దాని గురించి మీరు ధారాళంగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుచున్నాడు.
దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము.
అలాగే వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలునను ధనము
వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యములు గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము.
ఉండవలెనని వారికి ఆజ్ఞాపించు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగే 1వ తిమోతి, ఇదే 1వ తిమోతి 11వ వచనం చూద్దాం.
హల్లెలూయా.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
నీవైతే వీటిని విసర్జించి నీతిని సాత్వికమును సంపాదించుటకు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇవన్నిటిని విడిచిపెట్టాల. భక్తిని సంపాదించుకోవడానికి నీవు ప్రేమ కలిగి, ఓర్పు కలిగి, సాత్వికం కలిగి సంపాదించుకోవాలని ప్రయాసపడమని దేవుడు సెలవిస్తున్నాడు. దేనిని మనం ఈ లోకంలో మనము ప్రేమించకూడదు. అది మనల్ని ఏం చేస్తుంది? మన ప్రాణమే తీసుకుంటుంది. 6వ వచనంలో కూడా చూద్దాం.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభమై ఉన్నది.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధమని ఉన్నది. ఆమేన్.
హల్లెలూయా.
సంతుష్టిగా దేవుని ప్రార్థిస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని ప్రేమిస్తే అది గొప్ప లాభకరమైనదిగా మనకు కనబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఇది 1వ తిమోతి 6వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే 9వ వచనం కూడా చూద్దాం.
హల్లెలూయా. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ధనవంతులగుటకు అపేక్షించు వారు శోధనలోను ఉరులోను అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశలలోను పడుదురు.
అవివేక యుక్తములను హానికరములనైన పడుదురు.
అయ్యో, ఎంత ఘోరమండి ఈ మాట! భయంకరంగా లేదు, భయమేయట్లేదు. అందుకనే భయముతో భక్తితో మనం ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. భయం లేకుండా నువ్వు దేవుని ఆరాధించలేవు. దేవుడు చూస్తున్నాడనే భయం ఉండాలా? దేవుడు చూస్తున్నాడనే భక్తి నీకు లేకపోతే నీవు నిజంగా నీవు ఈ లోకాన్ని జయించలేవు. ఇప్పుడు దేవుడు ధనం పట్ల ఉన్నదా నీ వైఖర్య? లోకం పట్ల ఉన్నదా నీ వైఖర్య? నీ ఆలోచనలు ఏ వైపు ఉన్నాయి? ఆకాశం అందున్నదా నీ వైఖర్య? ఎక్కడి నుంచి నీకు సాయం వస్తుందో అక్కడ ఉందా నీ వైఖర్య? నీ ఆలోచన ఈరోజు నీవు నీ ఆలోచనను ఇదిగో నీవు బాగా చెప్పినావులే అని మీరు అనుకోవచ్చు, కానీ దేవుడే చెప్తున్నాడు, దేవుడే సెలవిస్తున్నాడు. ఇది వ్యక్తిగతమైనటువంటి మాటలు కాదండి, ఇది దేవుడు బయలుపరుస్తున్నటువంటి ప్రతి మాట. ప్రతి మాట దీని వెనక ఎంతో ప్రయాసం ఉన్నది. ప్రయాసంతో బోధిస్తున్నాం, ప్రయాసపడి దీన్ని ధ్యానం చేసి ధ్యానం చేసి మీకు ఈ వాక్యాలు మేము అందిస్తూ ఉన్నాం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ధనవంతులుటకు అపేక్షించు వారు శోధనలో పడతారంట, ఉరులో పడతారంట. జాగ్రత్తగా ఉండండి. ఉరులో అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశలలోనూ పడుదురు.
హానికరములైన అనేక దురాశలలోను పడుదురు.
అనేక దురాశల్లో పడిపోతారు. జాగ్రత్తగా ఉండండి. అట్టివి మనుషులకు నష్టములోను నాశనములోను ముంచివేయును.
నష్టములోను నాశనములోను ముంచివేయును.
ఆమేన్. హల్లెలూయా. ఈ యొక్క వచనము మన జీవితంలో నెరవేర్చుకోక దాన్ని దూషించి పక్కకు పెడితే నీవు నిశ్చయంగా నీ తండ్రి రాజ్యంలో ఉంటావు.
హల్లెలూయా.
నిన్ను ఏర్పరచుకున్న ప్రభు, నువ్వు నమ్మినటువంటి ఆ దేవుని యొక్క రాజ్యంలో ఉంటావని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
వినికిడిలో ఈ యొక్క వాక్యములో ప్రతి ఒక్కరము కూడా మరి ఆ వాక్యం అనేటువంటి నీరు మన హృదయంలో పోసుకుని అది ఫలించేటువంటి వారిగా ఉండాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలా అయితే వాక్యాన్ని నెరవేర్చారో, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారో, ఆ నెరవేర్పు కూడా మనలో ఎప్పటికప్పుడు ప్రశ్న వేసుకుంటూ నెరవేర్చుకునే వారిగా ఉండాలి. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, సమస్యకు పరిష్కారం చేసేవాడు దేవుడు, ఆయన న్యాయాధిపతి.
ఆయన న్యాయములకు ఇంకా తిరగలేదు. అక్కడ ఎవరు కూడా మరి అక్కడ సాక్షులు ఉండక్కర్లేదు. అయితే స్తెఫెనుకు కొంతమంది అబద్ధ సాక్షులు పుట్టించారు. కానీ అబద్ధ సాక్ష్యాలు లేకపోతే మంచి సాక్ష్యాలు, చెడు సాక్ష్యాలు మనం పుట్టించవసరం లేదు. న్యాయాధిపతి అయినా మన కొరకు వస్తున్నాడు, మనకి న్యాయము తీర్చే దేవుడు ఒకడున్నాడు. అందుకని ఈ లోకంలో ఏ ధనము పట్ల ఏ వైఖరి నువ్వు కలిగి ఉన్నావో అది నీవు జాగ్రత్తగా చూసుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, విన్నటువంటి వాక్యమును ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి ఫలింపజేసి నీరు కట్టి నైనా తండ్రి వారిని ఇంకా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని, వారిలో నీవు వారిలో ఉండి ప్రభా, మాలో నీవు ఉండి ప్రభా మమ్మల్ని వర్ధిల్లింపజేసి నీ కృపలో బలపరి సహాయం చేయమని ఆశీర్వదించి నాయన మమ్మల్ని దీవించి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చినట్లయితే షేర్ చేయండి. ఆమేన్.